ఉన్నత పాఠశాల చిట్యాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు సంజీవయ్య సార్ గారు, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఇందాక సంజీవయ్య సార్ చెప్పినట్లు అక్షరాస్యత అంటే చదవడం రాయడం వచ్చిన వాళ్ళు, చదవడం రాయడం రాని వాళ్ళు నిరక్షరాస్యులు అంటారు. ఈరోజు సెప్టెంబర్ 8 ప్రాముఖ్యత ఏమిటంటే అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. దీన్ని ఆంగ్లంలో ఇంటర్నేషనల్ లిటరసీ డే అంటారు. ఇది సెప్టెంబర్ 8న జరుపుకోవడానికి కారణం ఏమిటంటే ఆ రోజుల్లో యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడే యునెస్కో అంతర్జాతీయ విద్యా వైజ్ఞానిక సంస్థ, దాన్ని యునెస్కో అంటారు. యునెస్కో 1965లో నవంబర్ 17న ప్రపంచ దేశాల విద్యాశాఖ మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం నిర్వహించాలని తీర్మానించింది. దానికి అనుగుణంగా 1966 నుంచి ప్రపంచంలో ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలైన 193 దేశాలు 1966 నుంచి సెప్టెంబర్ 8న అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే ప్రపంచంలో చాలా దేశాలు వెనుకబడడానికి నిరక్షరాస్యతే కారణం. కనుక మనం ఏం చేయాలంటే అక్షరాస్యత అంటే విద్యా సంస్థలే కాదు, సంఘాలు సంస్థలకు విద్యను నేర్పించడం. అదేవిధంగా పిల్లలే కాదు, వయోజన విద్య కూడా మన విద్యలో భాగంగా వయోజనులు అంటే వయసు దాటిన వారికి కూడా సంతకాలు చదవడం రాయడం నేర్పించడం. కనుక మనం చాలా ప్రపంచ దేశాల్లో, ఆఫ్రికా లాంటి దేశాల్లో విద్య లేకపోవడం వల్ల వెనుకబడ్డారు. మనం మన దేశంలో తీసుకుంటే బీహార్ ఇంకా కొన్ని వెనుకబడ్డ రాష్ట్రాల్లో లో లిటరసీ ఉంది, అక్షరాస్యత చాలా తక్కువ ఉంది. కేరళ అక్షరాస్యత 100% సాధించింది. కనుక మన ఆంధ్రప్రదేశ్, బీహార్ అంటే బీహార్ కాకుండా ఆంధ్రప్రదేశ్ కొన్ని రాష్ట్రాల్లో వెనుకబడిన, తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లో. కనుక మనకు స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా ఇంకా 65, 66 అక్షరాస్యత ఉంది. 80% అక్షరాస్యత సాధించినప్పుడే ఏ దేశమైనా అభివృద్ధి చెందుతుంది. కనుక మనం కూడా 80% అక్షరాస్యత సాధించాలి. మనకు ఒక ఆంగ్లంలో ఈచ్ వన్ టీచ్ వన్. మీరు కూడా విద్యార్థులుగా మీ ఇండ్ల పక్కన చదువు రాని వాళ్ళు ఉంటే రాయడం చదవడం నేర్పించండి. ఎందుకంటే వాళ్ళు సంతకాలు తెలియకుండా పెట్టి మోసపోతున్నారు. కనుక ఈ విధంగా ఈ యునెస్కో అనేది ఫ్రాన్స్ ప్యారిస్ లో ఉంది. కనుక అది సంస్థ 1945లో ఏర్పడింది. దానికి అనుబంధంగా యుఎన్ఓకి అనుబంధంగా ఉంటుంది. కనుక మీరు అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవంగా మీరు మంచిగా చదువుకొని చదువురాని వాళ్ళకు కూడా చదువు నేర్పాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.